ఉమ్.
క్యాల్కులేటర్ కూడా తీసుకో.
ఫోన్ డౌన్ ఉందన్న కొంచెం.
మీ నాన్న చూస్తాడు పెడతాను, ఓకేనా?
ఉమ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు ఎపిసోడ్లో స్టాక్ వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ అండి. ప్యూర్ శారీస్ వస్తాయి, ఇమిటేషన్ కాదు, మనకి ప్యూర్ మహేశ్వరి వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్స్ తోటి శారీ అయితే రన్ అవుతుంది. కలర్ కాంబినేషన్ బాగుంటాయి, డ్యామేజ్లు ఉండవండి, మిస్టేక్ గ్రేడియేషన్ కాదు. శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్లు ఉంటాయి, హై టిష్యూలు ఉండవు. శారీస్ వచ్చేసరికి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. సెవెన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. డ్యామేజెస్ కాదండి, శారీస్లో డ్యామేజ్లు రావు. చెకింగ్ వన్ అండి, లైట్ పిస్తా గ్రీన్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ శారీ. మనకి పళ్ళులో టజల్స్ కూడా వచ్చాయి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ తోటి రన్ అవుతుంది. ఇవి శారీస్ ఏంటంటే ఓపెన్ చేయట్లేదు మేడం, డ్యామేజెస్ ఉండవండి శారీస్లో. క్వాలిటీ వైజ్గా కానీ ఫ్యాబ్రిక్ వైజ్గా కానీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ నైంటీ నైన్లోనే శారీ అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ అండి. Seven ninety nine sari price. Full sari with బ్లౌజులు వస్తాయి. చాలా టైం పట్టద్దు ఇట్లా.
ఏ?
నెక్స్ట్ వన్ అండి, లెహరియా స్టైల్తో వస్తుంది శారీ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, డ్యామేజెస్ మాత్రం ఉండవు. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్లు మనకి ఆఫీస్ వేర్కైనా రెగ్యులర్ వేర్కైనా కూడా శారీ బాగుంటుంది. సెవెన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Seven ninety nine sari price. మనకి సేమ్ ప్యాటర్న్లో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ అండి, ఇప్పుడు చూపించిన శారీలోనే మనకి ఇది ఒక కలర్ పెసరపచ్చ వస్తుంది. ప్రతి కలరు బాగుందండి, అన్నీ కూడా మనకి చాలా మంచి కలర్ చార్ట్ అయితే వచ్చింది. శారీస్ వచ్చేసరికి ఫుల్ శారీ విత్ బ్లౌజులు వస్తాయి, డ్యామేజెస్ ఉండవు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బోటా స్టైల్తో బ్లౌజ్ వస్తుంది. Seven ninety nine sari price.
నెక్స్ట్ వన్ అండి, ప్లెయిన్స్ ఇష్టపడే వాళ్ళకి మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. బార్డర్ వచ్చేసరికి పోచంపల్లి ప్యాటర్న్ అండి. పళ్ళు కూడా సేమ్ మనకి ఇదే విధంగా వస్తుంది. టజల్స్ ఉంటాయి పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వాషబుల్ మెటీరియల్. శారీస్ వచ్చేసరికి లైట్ వెయిట్లో వస్తాయండి. Pure Maheshwari silk saris seven ninety nine sari price. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి చీర అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది మాత్రం అడిషనల్గా ఉంటుందండి. Seven ninety nine sari price. Same మనకి ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలర్ అండి. Seven ninety nine sari price. Next one sari అండి, peacock green colour. Sari colour అయితే చాలా బాగుంది. న్యూ కలర్ అయితే యాడ్ అయ్యింది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బుటాస్తో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ అనేది ఈ విధంగా రన్ అవుతుంది. పళ్ళులు ఉంటాయి, బ్లౌజులు ఉంటాయండి. డిఫెక్ట్స్ ఉండవు. మీరు పెట్టుబడుల పర్పస్ అయినా కూడా శారీస్ యూజ్ చేయొచ్చు. చాలా మంచి ప్రైస్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Seven ninety nine sari price. మనకి రెండు వైపులా కూడా వీవింగ్ బార్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ రన్ అవుతున్నదంతా కూడా మనకి వీవింగే ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. అన్నీ కూడా మనకి పేస్టల్స్. నెక్స్ట్ వన్ ఇది పళ్ళు పోర్షన్. మనకి కలంకారీ ప్యాటర్న్ తోటి పళ్ళు అయితే రన్ అవుతుంది. బ్లౌజ్ కూడా సేమ్ మనకి స్మాల్ ప్యాటర్న్ తోటి బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. లైట్ మనకి కనకాంబరం పీచ్ కలర్ మిక్స్ వస్తుంది కలర్ వచ్చేసరికి. లైట్ వెయిట్లు అండి, మెయింటెనెన్స్లు ఉండవు. వీటికి గంజి పెట్టాలి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు madam. Pure Maheshwari silk saris seven ninety nine sari price. Seven ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, పెసరపచ్చ కలర్ వస్తుంది. కలర్ వచ్చేసరికి మనకి బార్డర్ కాన్సెప్టెడ్ శారీ. పళ్ళు కూడా మనకి సేమ్ బార్డర్ డిజైన్ ఏదైతే ఉంటుందో పళ్ళు కూడా అదే విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యాటర్న్ చేంజ్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. పెసరపచ్చ లేదంటే మనకి మెహందీ గ్రీన్లో కూడా డార్క్ కలర్ వస్తుంది. రెండు వైపులా కూడా మనకి బార్డర్స్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్స్ వస్తాయండి, ప్రింట్లు కాదు. శారీస్ అయితే చాలా బాగుంటాయి, వాషబుల్ ప్రొడక్టే, మనకి లైట్ వెయిటెడ్ ఉంటాయి. సెవెన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Seven ninety nine sari price.
నెక్స్ట్ వన్ అండి, కలర్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి బ్రిక్ రెడ్ లేదంటే హనీ కలర్లో ఒక ఇంత డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ స్మాల్ ప్యాటర్న్ తోటి బ్లౌజెస్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Light weighted saris seven ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఫుల్ శారీ విత్ బ్లౌజ్, బ్లౌజులతో సహా కనిపించేట్లుగానే శారీ చూపిస్తున్నాం మేడం. క్లియర్గా చూడండి అండి, ఫోటోల కోసం కాకుండా. శారీ అయితే ఫుల్ వ్యూ ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చేయండి. అన్ని సింగిల్ శారీసే ఉంటాయి. నెక్స్ట్ వన్ అండి, black and red colour combination అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ మ్యాంగో బుటాస్ అయితే వస్తాయి శారీలో. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. దగ్గర దగ్గరగా వన్ మీటర్ పళ్ళులు ఉంటాయి. బ్లౌజ్ కూడా మనకి ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది. సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. సెవెన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి. థీమ్ అయితే రన్ అవుతుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి. ఇది బ్లౌజ్ పోర్షన్ వస్తుందండి. స్మాల్ ప్యాటర్న్ తోటి బ్లౌజ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. డిజిటల్ ప్యాటర్న్ అండి శారీ. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది శారీ ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. Light weighted saris, washable product అండి. Seven ninety nine sari price. చీర ఉంది గట్టిగా, అది ఎవరో రిటర్న్ పంపించారో లేదండి. మనకి ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్ ఉంటుందండి, కలంకారీ ప్యాటర్న్లో. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా రన్ అవుతుంది. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో రన్ అవుతాయండి శారీస్. ప్రజెంట్ మనకి ట్రెండింగ్ కలెక్షన్, మిస్టేక్స్ లేకుండా శారీస్ అయితే మంచి ప్రైస్లో శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. Seven ninety nine sari price, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మనకి సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. మంచి అఫీషియల్ కలర్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా రన్ అవుతుంది. సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్.
నెక్స్ట్ వన్ అండి, ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. బెంటెక్స్ బార్డర్స్ అండి. బార్డర్స్ వచ్చేసరికి మనకి కొంచెం పెద్ద బార్డర్స్ వస్తాయి. కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ ఉంటుంది, mehndi green colour shade. All over అంతా కూడా మనకి ఈ విధంగా లోటస్ ఫ్లవర్ షేప్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి Kalamkari blouse. Sari all over అంతా కూడా మనకి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ ఉంటుందండి. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఈ విధంగా రన్ అవుతుంది. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. సెవెన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, కలంకారీ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి red brick red colour mix వస్తుంది. శారీ కలర్ వచ్చేసరికి ప్యాటర్న్ మాత్రం చాలా ట్రెండీగా ఉంటుంది. పళ్ళు పోర్షన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా లెహరియా స్టైల్లో మనకి జిగ్జాగ్ లైన్స్ అయితే వస్తాయండి. స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఫుల్ శారీ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ లైట్ వెయిట్లు అండి చీరలు వచ్చేసరికి. Seven ninety nine sari price. Next one అండి, bottle green colour. Border concept వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. బాక్సెస్ డిజైన్. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి ప్యాటర్న్ అనేది ఇలా రన్ అవుతుంది. ఫుల్ శారీ విత్ బ్లౌజులు వస్తాయి. డ్యామేజెస్ ఉండవండి శారీస్లో, మిస్టేక్ ప్రొడక్ట్ కాదు. ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ లాంటిది చెప్పలేం కానీ డ్యామేజెస్ అయితే ఉండవు. Seven ninety nine sari price. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే మనకి చీర అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. డిస్పాచెస్ వచ్చేసరికి మండే చేస్తాము. మండే నుంచి శారీస్ మీకు రావడానికి డిటీడీసీకి అయితే పడుతుంది. Postal service ten to twelve working days అయితే పడుతుంది. బ్లాక్ అండ్ వైట్ అండి శారీ అయితే చాలా బాగుంటుంది. కలంకారీ ప్యాటర్న్ లానే వస్తుంది మనకి. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. రిమైనింగ్ శారీ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ ఎవర్ గ్రీన్ అండి, black and white. Seven ninety నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి, డ్యామేజ్ శారీస్ కాదు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. సేమ్ ప్యాటర్న్లో మనం రెడ్ ఆరెంజ్ చూసాము, అదే ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ జిగ్జాగ్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా రన్ అవుతుంది. సెవెన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. సెవెన్ నైన్టీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది.